నమస్తే అండి. శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారి సహజీవనం నవల ఐదో భాగానికి స్వాగతం అండి. శ్యామ్ సుందర్ జ్యోత్స్న గదిలో ఆ మంచం మీద ఒక్క నిమిషం పడుకుంటే ఎలాగో అనిపించింది అతనికి. I like you, I like you అంటూ తన మనసుని ఆ దిండుకి, ఆ మంచానికి, ఆ పుస్తకాలకి, ఆ గదికి చెప్పి జ్యోత్స్నకి తెలియజేయమని చెప్పాలనిపించింది. బామ్మగారు ఇంతలో కాఫీ తెచ్చింది. అతను లేచి కూర్చున్నాడు. జ్యోత్స్నకి నా చేతి కాఫీ అంటే ఎంత ఇష్టమో అంది ఆవిడ. అతను తాగి చూశాడు. నిజంగా కాఫీ చాలా బాగుంది, ఈ రోజు నుంచి నాకు కూడా అన్నాడు. అరగంట తర్వాత అతను వెళ్ళిపోయాడు. మూడో రోజున జ్యోత్స్న ఊరి నుంచి వచ్చింది. రావటమే చాలా చిరాకుగా కోపంగా ఉంది. పెళ్లి బాగా జరిగిందటే అని అడిగింది వరమ్మగారు. ఎందుకు జరగదు, బానే జరిగింది. వాళ్ళ వాళ్ళంతా ఆ పెళ్లి జరిపించడానికి కంకణం కట్టుకున్నారుగా. పోనీలే పాపం, మంచి పనే చేసింది. నీకు అలాగే అనిపిస్తుంది. ఇదిగో బామ్మ, ఇప్పుడే చెప్తున్నాను, అది మంచి పని చేసిందని నా దగ్గర ఎప్పుడూ అనకు. నేను కల్లో కూడా అనుకోను. నేను చెప్తున్నాగా, అది ఈ పని ఎందుకు చేసిందో నాకు తెలుసు. అక్క కుటుంబాన్ని ఆదుకుంటున్నాను అనుకుంటుంది, కృతజ్ఞత చూపిస్తున్నాను అనుకుంటుంది. అదొక నిష. అది తగ్గగానే ఏడుస్తుంది. పోనీలేవే, నువ్వు అలా ఎందుకంటావు? భగవంతుడు చల్లగా చూస్తే ఆ అమ్మాయి సుఖంగానే ఉండాలి. ఆ ఉంటుంది ఉంటుంది. జ్యోత్స్న విసురుగా మెట్లెక్కి పైకెళ్ళింది. పది నిమిషాల తర్వాత బామ్మ బామ్మ అని అరుస్తూ సుడిగాల్లా కిందికొచ్చింది. ఏమిటే అంది జ్యోత్స్న. నా గదిలోకి ఎవరొచ్చారు? ఏమైంది? నా పుస్తకాలన్నీ కదిలించారు. సర్టిఫికెట్స్, మెడల్స్ చిందరవందరగా పెట్టారు. ఎవరు తీశారు? అవా నేనే తీశాను. నువ్వా? ఎందుకు? ఏ అవసరం వచ్చింది? అదా, ఆ అబ్బాయి వచ్చాడే బుజ్జి. ఏ అబ్బాయి? జడ్జి గారి మనవడు వచ్చాడు. వస్తే నా గదిలోకి ఎందుకు తీసుకెళ్ళావు? చూస్తానంటేను తీసుకెళ్ళావు అంతేనా? బామ్మ, పరాయి వాళ్ళు నా గదిలోకి రావటం నాకెంత మాత్రం ఇష్టం లేదని తెలిసి కూడా ఇలా ఎందుకు చేశావు? అది కాదే బుజ్జి, ఆ అబ్బాయి ఏం చదివాడో తెలుసా? నాకు అనవసరం, నాకు తెలుసుకోవాలని లేదు. అతని ప్రసంగం నా దగ్గర ఎప్పుడూ తీసుకురాకు. జ్యోత్స్న అంటుండగానే జోగారావు గారు వచ్చారు. వరమ్మగారు, అబ్బాయి జ్యోత్స్న అంటే బాగా ఇష్టపడ్డాడు, అతనికేమీ అభ్యంతరం లేదట. ఏమని ఉత్తరం రాయమంటారు? వరమ్మగారు జ్యోత్స్న వైపు చూసింది. జ్యోత్స్న వెటకారంగా అంది. ఇష్టపడ్డాడు, అతను ఇష్టపడింది నన్ను చూసి కాదు, ఈ ఇంటిని చూసి, మీరు చెప్పిన బా మా బామ్మ పేరిట ఉన్న ఆస్తి చూసి. అందుకే నన్ను చూడకుండా నాతో మాట్లాడకుండా ఇష్టపడిపోయాడు. బుజ్జమ్మ, నువ్వు తొందరపడి మాట్లాడుతున్నావు. ఆ కుర్రాడు అలాంటి వాడు కాదు. అసలు ఇల్లరికం రావటమే ఇష్టం లేదు. కానీ నేను నచ్చ చెప్పి ఒప్పించేసరికి నా తాతలు దిగొచ్చారు. ఇల్లరికమా? భేష్, వ్యవహారం చాలా వరకు వచ్చిందన్నమాట.
ఏం బామ్మ? జ్యోత్స్న ఆవిడ వైపు తిరిగింది. ముహూర్తం కూడా పెట్టించేశావా? ఆవిడ మాట్లాడలేదు. జ్యోత్స్న జోగారావు వైపు ఆయన వైపు చూసింది. చూడండి, మీకు పెళ్ళిళ్ళు చేయించడం అనేది ఒక పెద్ద వ్యాపారం అని నాకు బాగా తెలుసు. కానీ మీ వ్యాపారం నా దగ్గర సాగదు. నా పెళ్ళి నేను చేసుకోగలను. మీరు నాకేం సంబంధాలు చూడనవసరం లేదు. జోగారావు గారికి కోపం బాగా వచ్చేసింది. ఇదిగో అమ్మాయి, నీకు ఇష్టం లేకపోతే చెప్పేయి, అంతేగాని అనవసరంగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడకు. బామ్మగారు అడిగితే చెప్పాను, నా తప్పేం లేదు. వరమ్మగారు వాళ్ళకి ఏం రాయమంటారో చెప్పండి. జ్యోత్స్న తనే సమాధానం చెప్పింది. నేను చెప్తున్నానుగా, పెళ్లి కూతురు ఇష్టపడటం లేదని రాయండి. ఆ రాస్తాను, నాకేమన్నా భయమా? ఆ అబ్బాయికి ఆడపిల్లలు దొరక్కనా? ఆయన వెళుతూ జ్యోత్స్న వినాలనే గట్టిగా సణిగాడు. అసలు అలాంటి అబ్బాయికి భార్య అయ్యే అదృష్టం సామాన్యమైందా? ఎవరు ఏ బంగారు పూజ చేసుకుని ఎక్కడెదురు చూస్తున్నారో? జ్యోత్స్న రోషంగా ఏదో అనబోతుంటే వరమ్మగారంది, ఇంకెందుకు మాట్లాడతావు, మాట్లాడకు. ఇష్టం లేదని రాయమన్నావుగా, రాసేస్తారు. చక్కని కుర్రాడు, ఎంత బుద్ధిమంతుడో. నా చేతి కాఫీ బాగుందని కూడా మెచ్చుకున్నాడు. ఇంట్లో తిరుగుతుంటే చూడముచ్చటగా ఉన్నాడు. ఆ వినయం, ఆ వణుకువ ఇప్పటి మగపిల్లల్లో ఎక్కడా చూడం. జోగారావు గారు అన్నది అక్షరాల నిజమే. అతని కోసం ఏ అదృష్టవంతురాలు ఎక్కడ పూజ చేస్తుందో. జ్యోత్స్న మూతి ముడిచి చూసి పైకెళ్ళిపోయింది. పైన గదిలోకొచ్చి మంచం మీద అలసటగా కూర్చున్న జ్యోత్స్నకి పెద్ద ప్రమాదం తప్పినట్టయింది. తను రావటం ఆలస్యం అయితే బామ్మ లగ్నం కూడా పెట్టించేసేదేమో. అమ్మయ్య, సమయానికి వచ్చి ఉరితాడును తప్పించుకుంది. జ్యోత్స్న గుండెల నిండా గాలి పీల్చుకుంది. పెళ్లి కూతురిగా ఉన్న శాంత కళ్ల ముందు మెదిలింది. హా బావ, పిల్లలు, వాళ్ళకి చాకరీ చెప్ప శాంత ఏం బావుకుంటుంది. జ్యోత్స్న నిట్టూర్చింది. నేను పెళ్లి చేసుకోబోయే అతను నాకు బాగా నచ్చాలి. అతని స్థితిగతులు కాదు నేను చూసేది, అతని వ్యక్తిత్వం నచ్చాలి నాకు. అతను అతని కంటే నన్ను ఎక్కువగా ప్రేమించాలి. అలాంటి అతను దొరికినప్పుడే పెళ్లి చేసుకుంటాను. ఒకవేళ దొరక్కపోతే జీవితాంతం ఇలాగే ఉండిపోతాను దృఢంగా అనుకుందామే. జ్యోత్స్నకి కాలం మందకొడిగా నడుస్తున్నట్టుగా ఉంది. రిజల్ట్స్ వచ్చేశాయి. అందరూ అనుకున్నట్టుగానే ప్రథమ శ్రేణిలో పాస్ అయ్యారు. రిజల్ట్స్ రాగానే ఒకరికి ఒకరు సుదీర్ఘమైన ఉత్తరాలు రాసుకున్నారు. అనుకున్నది సాధించామనే తృప్తి, ఆనందం ఎంతో గర్వం కలిగించాయి. హఠాత్తుగా జీవితంలో సందడి తగ్గిపోయినట్లయింది. ఉత్తరాల జోరు తగ్గిపోయింది. అందరూ తలో మూల విసిరేసినట్టుగా ఎవరి ఊళ్ళలో వాళ్ళు ఉండిపోయారు. ఇంతవరకు ఎంతో ఉత్సాహంగా, ఆనందంగా, జట్టుగా కలిసి ఉన్నారు. ఇప్పుడు ఎవరికి వారే విడిపోయినట్టుగా ఒంటరితనం ప్రారంభమైంది. జ్యోత్స్నకి ఆ పల్లెటూళ్ళలో బొత్తిగా పొద్దుపోవటం లేదు. కొద్ది రోజులు గడిచేసరికి విసుగు కలగటం మొదలైంది. నేను ఏదైనా చెయ్యాలి, ఇలా ఊరికే ఉండటం వలన నా వల్ల కాదు అనుకోసాగింది. ఉద్యోగం చేయాలని ఎంతగానో ఉంది.
బామ్మ దానికేం అభ్యంతరం చెప్పటం లేదు. ముందు పెళ్లి చేసుకో, తర్వాత నీ ఇష్టం అనేది. జ్యోత్స్నకి ఆవిడ బాధ పెట్టడం ఇష్టం ఉండేది కాదు. ఆశ దగ్గర నుండి ఉత్తరం వచ్చింది. తండ్రి గుండెపోటుతో పోయాట. చెల్లెళ్ళు తమ్ముళ్ళు చిన్నవాళ్ళు. ఇంతవరకు వ్యాపారం ఉంది, అది బాగానే నడుస్తున్నట్టుగా ఉంది. తండ్రి పోగానే అది చెప్పలేని అప్పులతో చిల్లుల పడవ అని తేలిపోయింది. ఆశ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుందట. జ్యోత్స్న పైన డాబా మీద మంచం మీద పడుకుని సాయంత్రం వేళలో కమ్ముకుంటున్న కంజాయి రంగు శోభలని తిలకిస్తోంది. మనసు విహంగంలా రకరకాల ఆలోచన మధ్య నుంచి దూసుకుపోతుంది. ఇంతలో బామ్మగారు అక్కడికి వచ్చింది. ఆవిడ చేతిలో పాతకాలపు చదరంగం పెట్టే ఉంది. ఆవిడ జ్యోత్స్న వద్దకు వచ్చి మంచం మీద కూర్చుని ఆ చందనం పెట్టె తెరుస్తూ, జ్యోత్స్న, నీకెన్నాళ్ల నుంచో ఈ కాగితాలు చూపించాలని ఎప్పటికప్పుడే హడావిడి, ఒక్కసారి వీటిని చూడు అంటూ వాటిని తీసి ఇవ్వసాగింది. ఏమిటి బామ్మ ఇవి? ఆస్తి తాలూకు దస్తావేజులు. మీ నాన్న పోగానే నా మరిది కొడుకులు నా మీద ఆస్తి కోసం దావా వేశారు. కోర్టులో కేసులు గెలిచిన కాగితాలు కూడా ఉన్నాయి చూడు. ఈ పెట్టెని, ఈ పెట్టెలో కాగితాల్ని నా ప్రాణం కంటే ఎక్కువగా కాపాడుకుంటూ వచ్చాను. ఇవి నీకు అప్పగించి నా భారం వదిలించుకుంటాను. జ్యోత్స్న, నేను ఈ ఇంటికి పది సంవత్సరాల పిల్లప్పుడు కాపురానికి వచ్చాను. ఇప్పుడు ఆలోచిస్తే భగవంతుడు కేవలం ఈ ఆస్తికి నన్ను కాపలాదారుగా ఉండమని శాసించాడా అన్నట్టుగా నా జీవితం ముగిసింది. ఇది నీకు అప్పజెప్తున్నాను. జ్యోత్స్న పాత వాసనలు వస్తూ చిరగటానికి సిద్ధంగా ఉన్న ఆ కాగితాల్ని చూడటానికి ప్రయత్నిస్తుండగా ఆ కాగితాల మధ్య నుంచి ఫోటో ఒకటి జారి జ్యోత్స్న ఒళ్ళో పడింది. బోర్లా పడిన ఆ ఫోటోను తీసి చూసిందామె. ఒక్క క్షణం జ్యోత్స్న స్తంభించినట్టుగా అయిపోయింది. అంతవరకు కదులుతున్న ఆకులు నిశ్చలంగాను, వీస్తున్న గాలి కదలిక లేకుండాను అయిపోయినట్టుగా అయింది. అందులో నుంచి సన్నటి మీసకట్టుతో అతను నవ్వుతున్నాడు. జ్యోత్స్న చెవుల్లో ఏ ఏ ఏ you are a beautiful lover అని గట్టిగా ప్రతిధ్వనించినట్టయింది. బామ్మ, ఈ ఫోటో ఇది ఇది ఎక్కడిది? అస్పష్టంగా అడిగింది. ఎక్కడిదేమిటి? జానకమ్మ గారి అబ్బాయిది. నీకు చూపించాలని తెప్పించాను. నువ్వు అసలు ఆ సంబంధమే కాదనంటివి, పేరు చెప్తేనే మండిపడుతుంటివి. ఒక్కసారి ఫోటో అయినా చూడవే అని ఎంత బతిమాలను. జ్యోత్స్న మొహం రక్తం లేనట్టుగా పాలిపోయింది. ఏమిటి ఇతను ఇతను ఇతనా? తొట్టుపాటుగా కంగారుగా అడిగింది. అతనే. ఎంత మంచి కుర్రాడో తెలుసా? బంగారం లాంటి సంబంధం కాదన్నావు. అతనికి ఇంకో జడ్జి గారి మనవరాలతో సంబంధం ఖాయమైందిట. జోగారావు గారు నిన్ననే చెప్పారు. ఏమిటో ప్రాప్త ఉండద్దు. నీకు ఎవరు ఎక్కడ రాసిపెట్టి ఉన్నారో మరి ఆయన కోసం నేనెంత వెతకాలో.
జ్యోత్స్నకి కళ్ళు గిర్రున తిరుగుతున్నట్టయింది. ఒక్కసారి ముందుకు వంగి ఆవిడ భుజాల్ని గట్టిగా పట్టుకొని ఆ ఫోటో చూపిస్తూ, జానకమ్మ గారి కొడుకు ఇతనా బామ్మ, నాకు చెప్పలేదే, నాకెందుకు చెప్పలేదు నువ్వు? జ్యోత్స్న ఆవేశం చూస్తే ఆమె భయపడింది. అయ్యో రావా, నేను నెత్తి నోరు కొట్టుకొని మొత్తుకుంటూనే ఉన్నాను, నువ్వు నా మాట చెప్పనిచ్చావా? ఆ పేరు వినగానే కళ్ళు దాగిన కోతిలా ఒకటే చిందులయ్యే, పెళ్లి చేసుకోను చేసుకోను అని ఒకటే గోలయ్యే. ఆవిడ బాధగా ఫోటో వైపు చూస్తుంది. కుర్రాడు చాలా మంచివాడని జోగారావు గారు ఎంత చెప్పారో, చివరికి నువ్వు అతనికి అలా ఉత్తరం రాయటంతో అది బెడిసి కొట్టిపోయింది. మనకి అవ్వాల్సిన సంబంధం. అతను ఈ పాటికి మన నట్టింట తిరగాల్సిన కుర్రాడు. ఆవిడ కాగితాలు కట్టలు తాడుతో కడు బొత్తిగా కడుతూ, ఏమిటో ఎవరికి ఎవరు ఎక్కడ రాసిపెట్టి ఉంటారో కదా. ఇంతకీ ఆ జడ్జిగారి మనవరాలు బంగారం పూలతో పూజ చేసి ఉంటుంది, అదృష్టవంతురాలు. బుజ్జి, ఒక్కోసారి అర్ధరాత్రి వేళ లేచి నిన్ను నాలుగు తన్ని గదిలో పడేసి ఈ సంబంధం ఖాయం చేస్తున్నాను అని చెప్పాలన్నంత కోపం వచ్చేది. డబ్బు మనకి ఉంది, మన డబ్బుకు విలువ తెచ్చే కుర్రాడు అతను అనిపించింది. ఏమిటో అతను నాకు అసలు నీ పెళ్లి చూసే అదృష్టం ఉందో లేదో సణుక్కుంటున్నట్టుగా అంటున్న ఆవిడ తన భుజం మీద ఒరిగిన మనుమరాల్ని చేత్తో తడుతూ, బుజ్జి బుజ్జి, అయ్యో ఏమిటి ఇది, బుజ్జి బుజ్జి అని గాబరాగా పిలుస్తూ లేవబోయింది. జ్యోత్స్న ముందుకు పడబోతే గవాల్న భుజాలు పట్టుకుని ఆపింది. ఇదిగో సూరి సూరి, ఇవరే ఎక్కడ్రా? మరుక్షణం ఆడు పెట్టిన కేకలకి కిందనున్న పాలేరు, వంట చేసే అలివేలు అందరూ పరిగెత్తుకొచ్చారు. పది నిమిషాలకి జ్యోత్స్నకి మెళుకు వచ్చింది. అయ్యో నాకేమైంది బామ్మ నీరసంగా అడిగింది. నేనేం చెప్పనే తల్లి, నువ్వే చెప్పాలి. మీరు ఎందుకో గాని ఫెయింట్ అయి పడిపోయారు. ఆ ఊరికి కొత్తగా వచ్చిన డాక్టర్ నాడి చూస్తూ అన్నాడు. జ్యోత్స్నకు మెల్లగా అంతా గుర్తొచ్చింది. పెద్ద ఆదుర్దా పడాల్సిందేమీ లేదు, నాకు కనిపించటం లేదు, మీరు బాగా రెస్ట్ తీసుకోండి డాక్టర్ అన్నాడు మందులు ఇస్తూ. డాక్టర్ గారు అంతేనా, నేను కంగారు పడుతున్నారని దాస్తున్నారు? నా దగ్గర ఏమీ దాచకండి, నేను దేనికి భయపడను. అవసరం అనుకుంటే ఇప్పటికిప్పుడు హైదరాబాద్ తీసుకెళ్తాను వరమ్మగారు అంటుండగానే ఆవిడ కళ్ళ నుంచి నీళ్లు జలజలా రాలాయి. జ్యోత్స్నకి తన బామ్మని ఎంత ఆదుర్దా పెట్టిందో అర్థమైంది. చెయ్యి చాచి ఆవిడ చెయ్యి మీద ఆనిస్తూ నీరసంగా, బామ్మ కంగారు పడకు, కాస్త కళ్ళు తిరిగాయి అంతే అంది. ఆవిడ మనవరాలు వైపు చూస్తుంది. జ్యోత్స్న నవ్వు తెచ్చుకున్నవింది. నాకు కులాసాగానే ఉంది బామ్మ అంది. పావుగంట తర్వాత అందరూ వెళ్ళిపోయారు. సుబ్బులు జ్యోత్స్న మంచం దగ్గర కూర్చుని జ్యోత్స్న కళ్ళు తిరగగానే బామ్మగారు చేసిన హడావిడి చెప్పింది. బుజ్జమ్మగారు, నాకెంత భయం వేసిందంటే నేను వెళ్ళేసరికి డాక్టర్ గారు స్నానం చేస్తున్నారు. త్వరగా వచ్చేయమని బాత్రూమ్ తలుపు దడదడా లా లాడించేశాను. వాళ్ళు వాళ్ళ ఆవిడ అలాగే పరిగెత్తు రమ్మంటావా, కాస్త ఆగు అంటూ తిట్టింది. కాళ్ళు లాగుతున్నాయి నొక్కనా అంది. ఏమీ వద్దు సుబ్బులు, అతను వచ్చాడే. ఎవరతను? అదే జోగారావు గారు తీసుకొచ్చిన పెళ్లి కొడుకు. అతనా? ఆ అతను మన ఇంట్లో ఎంతసేపు ఉన్నాడు? అతనా? అతను వచ్చినప్పటి నుంచి వెళ్లే వరకు జరిగిందంతా ఏకరువు పెట్టింది. ఈ మంచం మీద కూర్చున్నాడా అంది జ్యోత్స్న. అవును బుజ్జమ్మ గారు. ఇంతలో బామ్మగారు వస్తున్న చప్పుడైంది. అరుగో బామ్మగారు వస్తున్నారు, మిమ్మల్ని మాట్లాడిస్తున్నాను తెలిస్తే నన్ను చంపేస్తారు, మీరు పడుకోండి అంది. జ్యోత్స్న మాట్లాడకుండా పడుకుంది. ఆవిడ రాగానే సుబ్బులు నువ్వు అవతలికెళ్ళు అంది. సుబ్బులు గుమ్మం దాటి బయటికెళ్ళింది. బుజ్జి లేచి కాస్త కూర్చోమ్మా అంది. జ్యోత్స్న లేచి కూర్చుంది. ఆవిడ ఉప్పు మిరపకాయలు గుప్పిళ్లతో పట్టుకుని జ్యోత్స్నకు దిష్టి తీసింది. ఏమిటి బామ్మ ఈ చేదస్తం అంది. నా చేదస్తం భరించడం నీకు అలవాటేగా, మాట్లాడక పడుకో అంది. ఆవిడ వెళ్ళిపోయింది. జ్యోత్స్న పడుకుంది. సుబ్బులు కూడా కిందికెళ్ళింది. జ్యోత్స్న చెయ్యి మెల్లగా దిండు కిందికెళ్ళింది. అక్కడి నుంచి ఫోటో తీసి చాలాసేపు తదేకంగా ఆ ఫోటో వైపే చూసింది. జ్యోత్స్న ఎంత ప్రయత్నించినా ఈ షాక్ నుంచి తేరుకోలేకపోతుంది. ఇతనా? అతను ఇతనా? మనసు దిమ్మెరిపోయినట్లుగా ఉంది. ఎంత చిత్రం! అతన్ని చూడాలి, అతనెవరో ఎక్కడుంటాడో తెలుసుకోవాలని తప్పిస్తోంది తను. అతను ఇంటికొచ్చాడు. తన జీవితపు పరిధి వరకు వచ్చి అందులో ప్రవేశం లేదని తెలుసుకుని వెనక్కి వెళ్ళిపోయాడు. జ్యోత్స్న ఈ సంఘటనకి తట్టుకోలేనట్టుగా ఉక్కిరిబిక్కిరైపోతుంది. అతనేనని తనకి ఎందుకు తెలియలేదు? భగవంతుడు తనతో ఎందుకిలా ఆటలాడాడు? My God, my God! జ్యోత్స్నకి పిచ్చెక్కెట్టుగా ఉంది. అన్నిటికంటే మహాదారుణం జోగారావు గారు చెబుతుంటే బామ్మ సతాయింపు భరించలేక వాళ్ళు ఎక్కడ బలవంతంగా తనని అతనికి అంటగడతారేమో అనే భయంతో అతనికి ఒక ఉత్తరం రాసింది. ఆ ఉత్తరం గుర్తుకొస్తుంటే జ్యోత్స్న ఇప్పుడు వణికిపోతుంది. ఇదే టేబుల్ దగ్గర కూర్చొని రాసింది. ఆనాడు రాసింది. ఆ రోజున తనలో ఆ ఉత్తరం రాసేటప్పుడు ఎంత ధైర్యం, ఎంత తెగింపు! My God, my God! Jyotsna తదేకంగా పైకి అప్పుకేసి చూస్తుంది. ఎంత వద్దనుకున్నా ఆ ఉత్తరమే గుర్తుకొస్తుంది. ఏమని రాసింది తను? అసలు ఆ సంబోధనే వ్యంగ్యంగా హేళనగా ప్రారంభించింది. కావాలని అతని ఆత్మాభిమానాన్ని కించపరిచింది. ఏ మాత్రం రోషం ఉన్న మనిషి అయినా ఇక నా జోలికి రాడు అనుకుంది. ఉత్తరం తీవ్రంగానే రాసింది. జానకమ్మ గారు కొడుకు అని వీళ్ళు చెబుతున్న మీకు నమస్తే. మీరు మా ఇంటికి వచ్చారని, నేను మీకు నచ్చారని, మీరు పెళ్లికి ఒప్పుకున్నారని జోగారావు గారు చెప్పారు. మీరు నన్ను చూడలేదు, నాతో మాట్లాడలేదు, కనీసం నా అభిరుచులు ఏమిటో కూడా మీకు తెలియవు. అయినా నేను మీకు నచ్చానంటున్నారట. భేష్. కానీ నేను అంటున్నాను, మీకు నచ్చింది నేను కాదు, నా ఆస్తి, మా బామ్మగారి అమాయకత్వం. ఇదివరకు రోజుల్లో పిల్లని చూడకుండా పెళ్లికి ఒప్పుకునేవారంటే ఆ తరమే వేరు, వారి ఆలోచనలే వేరు. వాళ్ళకి ప్రతి పని పెద్దవాళ్ళు చేసి పెట్టడం అలవాటు.
పెద్దవాళ్ల చేతిలో కీలుబొమ్మలు వాళ్ళు. వాళ్ళకి స్వతంత్ర భావనలు తక్కువే. ఇప్పటి తరంలో కూడా అలాంటి పారాసైట్ జీవులు ఉన్నారంటానికి మీరే ఉదాహరణ. నాకు ఇలాంటి వాళ్ళంటే పరమ చిరాకు. మీకు చిన్న సలహా, మీరు నాలాంటి వాళ్ళ జోలికి రాకండి, బాధపడగలరు. మీరు మీలాంటి వాళ్ళనే ఎన్నుకుంటే సుఖపడతారు. నేను ఒక ముఖ్యమైన సంగతి తెలియపరచటానికి ఈ ఉత్తరం రాస్తున్నా. నేను ఒక అతన్ని ప్రేమించాను. అతను నేనంటే ప్రాణం ఇస్తాడు. మేమిద్దరం త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాం. దయవుంచి మా ఇద్దరి మధ్య అడ్డు రాకండి. నేను ప్రేమించిన అతనితో నా పెళ్లి జరగకుండా చెడగొట్టాలని మా బామ్మ పట్టుదల. నేను పెడసరంగా మీతో మాట్లాడతాననే భయంతో నేను ఊర్లో లేనప్పుడు పెళ్లి చూపుల తతంగం పెట్టింది. మీరు ఇష్టపడ్డారు కాబట్టి పెళ్లికి ఒప్పుకోవాలని నా ప్రాణం తీస్తున్నారు. వాళ్ళు మీకేం చెప్పారో తెలియదు. అనవసరంగా మీరు నవ్వుల పాలై నన్ను నవ్వుల పాలు చేసే స్థితి తీసుకురాకండి. Good bye. నా పేరు జ్యోత్స్న. ఆ రోజు ఉత్తరం కవర్లో పెట్టి అడ్రస్ రాస్తూ ఏమనుకుంది? ఈ పెద్ద మనిషి జన్మలో నా జోలికి రాడు. అంతేకాదు, ఇక ముందు పెళ్లి చేసుకునే ముందు ఆ అమ్మాయి స్వభావం తనకు కలుస్తుందా లేదా అని కూడా జాగ్రత్త పడతాడు. పెద్ద మనిషి. నేను అతనికి మంచి గుణపాఠం నేర్పి సాయం చేశాను. నాకు అతనే thanks చెప్పాలనుకుంది. ఎవరికి రాసింది ఆ ఉత్తరం? తాను ఎవరి పాఠం నేర్చుకున్నారు? చాలాసేపటి నుంచి తదేకంగా పైకప్పు కేసి చూస్తున్న జ్యోత్స్న పక్కకు తిరిగి దిండులో మొహం దాచుకుని ఏడవసాగింది. జ్యోత్స్న పెట్టెలో బట్టలు సర్దుకుంటుంది. వారమ్మగారు పక్కనే నిలబడింది. ఆవిడ కళ్ళు నిస్సహాయంగా జ్యోత్స్న పని చేస్తున్న పని చూస్తున్నాయి. బుజ్జి, నా మాట వినవు కదు నువ్వు? బామ్మ, నీ మాట నేను ఎప్పుడూ జవదాటను. కానీ నువ్వు కాస్త నా సంగతి కూడా ఆలోచించు. ఆలోచించకుండా ఇప్పుడు ఏం చేశాని? ఆవిడ నిష్ఠూరంగా చూస్తూ అన్నది. నాకు పెళ్ళొద్దు బామ్మ అంటే వింటున్నావా? ఇదిగో బుజ్జి, అనవసరంగా నా మీద నిందలు వేయకు. ఆ జానకమ్మ గారి కొడుకు సంబంధం ఎంత మంచిది. అయినా నువ్వు కాదనంటే కిమ్మనకుండా ఊరుకున్నాను చూడు. ఆ అబ్బాయికి మనకంటే మంచి సంబంధం దొరికింది. ఆ పిల్ల అన్నగారులంతా ఫారిన్లోనే ఉన్నారట. గురువారం నాడు పెళ్ళి. జోగారావు గారు వెళ్తున్నానని చెప్పారు. నిజంగా ఆ అబ్బాయి గుర్తుకు వస్తే మాత్రం నా ప్రాణం సూరుమంటుంది. జ్యోత్స్న తల బాగా వంగిపోయింది. పెట్టెలో బట్టలు సర్దుతుంది. ఎందుకు బామ్మ జరిగిపోయిందని బాధపడతావు? నువ్వే చెప్పావు కదా, దేనికైనా ప్రాప్తం ఉండాలి, రాత అనేది ఒకటి ఉండాలి అని జ్యోత్స్న ఎంత గంభీరంగా అనాలని ప్రయత్నించినా గొంతు కంపించకుండా నిగ్రహించలేకపోయింది. సరే, అతని సంగతి వదిలేద్దాం. ఆ కోల వెన్న కుర్రాడికి ఏమైంది చెప్పు. రెండు వేల రూపాయలు జీతమట. నాకు ఇష్టం లేదన్నానుగా బామ్మ. పోని ఆ డాక్టర్ చదివే అబ్బాయి వరంగల్లో లెక్చరర్గా చేస్తున్నాడు అతను. జ్యోత్స్న చెవులు మూసుకుంది. అబ్బబ్బా, నీ లిస్టు ఆపు. నాకెవరూ ఇష్టం లేదు, నేను పెళ్లి చేసుకోను, సరేనా? అదే ఎందుకు అడుగుతున్నాను?
ఏమైంది అసలు సంగతి ఏమిటి? నీ దృష్టిలో ఎవరైనా ఉన్నారా? పోనీ ఆ మాట అయినా చెప్పు. ఆవిడ కూడా గట్టిగానే అంది. ఎవరూ లేరు. ఆవిడ ఒక్క క్షణం మనవగారాలి మొహం చూసింది. ఎందుకోగాని జ్యోత్స్న మొహం మాడిపోయింది. భరించరాని బాధ, ఏదో బలవంతంగా భరిస్తున్నట్టుగా ఉంది. ఆవిడ కళ్ళల్లో కోపం హఠాత్తుగా మాయమైంది. జ్యోత్స్న గడ్డం పట్టుకొని ఎత్తుతూ, బుజ్జి నిజం చెప్పు, నువ్వు నా నుంచి ఏదో దాస్తున్నావు. ఎందుకో గాని నీలో నువ్వే బాధపడుతున్నావు. ఏమిటి అది? నేను తెలుసుకోకూడనిదా? చెప్పవా? జ్యోత్స్న ఆవిడ ఆత్మీయత కరిగిపోయినట్టుగా, ఇక ఆపుకోలేనట్టుగా చప్పున ఆవిడను పట్టుకొని భుజం మీద తలదాచుకుంది. బిగబట్టిన స్వరంతో మెల్లగా అంది, బామ్మ, కొన్ని రోజులు నన్ను ఆశ దగ్గర ఉండేదాన్ని, నాకు శాంతిగా ఉంటుంది, ప్లీజ్. ఎందుకే బుజ్జి, ఎందుకలా నా నుంచి దూరంగా వెళ్ళాలనుకుంటున్నావు? అలా అనకు బామ్మ, ఇక్కడ చాలా బోరుగా ఉంది అంతే. నేను వారం రోజుల కంటే ఎక్కువ ఉండను. నన్నేమీ అడక్కు, వద్దని అనకు. ఆవిడ నిట్టూర్చింది. జ్యోత్స్నను వదిలేస్తూ ఉంది. బుజ్జి, నీకు ఎలా సంతోషం కలిగితే అలా చెయ్యి. నిన్ను నేను ఏదీ కాదన్ను. నేను బతికేదే నీకోసం. నువ్వు సుఖంగా సంతోషంగా ఉంటేనే నాకు శాంతి. జ్యోత్స్న చప్పున ఆవిడ భుజాలు పట్టి నొక్కి వదిలింది. నాకు తెలుసు బామ్మ, నాకు తెలుసు. నేను ఎక్కడున్నా ఏ పని చేస్తున్నా ఇది గుర్తుంటుంది. నిన్ను బాధ పెట్టే పని నేను ఏదీ చేయను, సరేనా? నాకు కాస్త సందడి కావాలి, అందుకే ఆశ దగ్గరికి వెళ్ళొస్తాను. నీ ఇష్టం అంటున్నానుగా. జ్యోత్స్న మళ్ళీ పెట్టె సర్దుకోసాగింది. ఈసారి వరమ్మగారు తానే బట్టలందించి సాయం చేయసాగింది. రెండు వారాల క్రితం ఆశ ఉత్తరం రాసింది. హైదరాబాదులో తండ్రికి మిత్రుడైన ఒక ప్రసిద్ధ వ్యాపారవేత్త కూతురికి పెళ్లి కానుకగా ఇల్లు కట్టించి ఇస్తున్నట్ట. దాన్ని డెకరేట్ చేసి పెట్టమని ఆశకు అప్పచెప్పాడు. అది బాగా వస్తే ఆయన ఆధ్వర్యంలో కట్టబోతున్న హోటల్ కూడా ఆశకి ఇస్తానని అన్నట్ట. జ్యోత్స్న, నువ్వు కూడా రా. ఇలాంటి అవకాశం వచ్చినప్పుడే మనం చప్పున అందిపుచ్చుకోవాలి. మన ఇద్దరి బుర్రలు కలిస్తే బెస్ట్ ఐడియా వస్తుందని, ఫలితం సూపర్గా ఉంటుందని నా నమ్మకం. నాకు ఒక బ్యూటీ పార్లర్ కూడా తెరవాలని ఎంతగానో ఉంది జ్యోత్స్న. నీకు గుర్తుందా, మనం కొత్త కొత్త పనులు చేయాలని అనుకునేవాళ్ళం. మన వ్యక్తిత్వం మిగతా అందరికీ ధీటుగా కనిపించాలి. అక్కడ బోరుగా ఉందని రాశావు, నా దగ్గరికి రాకూడదు. ఆ ఉత్తరం జ్యోత్స్నకు ఎంతో ఆనందంగా అనిపించింది. ఆ ఫోటో చూసినప్పటి నుంచి జ్యోత్స్న తల తిరిగిపోయినట్టుంది. ఎంత ఆలోచించినా తనకి తాను నచ్చ చెప్పుకోవాలని ప్రయత్నించినా ఫలితం లేకపోతుంది. తన మనసంతా నిండిపోయిన తీరు, ముఖ్యంగా ఆ దూరం అవటానికి తానే కారణమైన పద్ధతి జ్యోత్స్న మర్చిపోలేకపోతుంది. అన్నం తినకుండా పరధ్యాసగా ఉండిపోతుంటే బామ్మ తీసే ఆరాల నుంచి తప్పించుకోవటం ఇంకో పెద్ద సమస్య అయిపోయింది. అందుకే ఆశ ఉత్తరం చూడగానే జ్యోత్స్నకి ప్రాణం లేచొచ్చి వరమ్మగారు మొదట ఒప్పుకోకపోయినా చివరికి అంగీకరించడంతో జ్యోత్స్న గుండెలు కుదుటపడ్డాయి.
స్టేషన్కి తనను రిసీవ్ చేసుకోవటానికి వచ్చిన ఆశని చూసి జ్యోత్స్న తెల్లబోయింది. ఆశలో బాగా మార్పొచ్చింది. వేషభాషలు బాగా మారాయి. ముడేసుకుంది. స్లీవ్లెస్ బ్లౌజ్ చెప్పలేని అందం తెచ్చింది. రైల్లో నుండి దిగబోతూ ఒక్క నిమిషం అలాగే నిలబడిపోయింది జ్యోత్స్న. ఏమిటి అలా చూస్తున్నావు అంది ఆశ. నిన్నే. ఇంత కొద్ది కాలంలో ఇంత మార్పా? మనం వేగం నిండిన జీవితం, అన్నీ రాకెట్ వేగంతో పనులు జరగాలి. ప్రతిదీ నత్తనడకలా ఉంటే జీవితం మనకు తెలియకుండానే హుష్కాకిలా ఎగిరిపోతుంది. ఏం బాలేనా? తనను తాను చూసుకుంటూ అంది. చాలా బాగున్నావు. మార్పుకి అంత త్వరగా ఎలా అలవాటు అయ్యావా అని ఆలోచిస్తున్నా. ఇద్దరూ ప్లాట్ఫామ్ మీద నడుస్తుంటే వచ్చి వెళ్లే వాళ్ళలో కూడా చాలామంది తిరిగి ఆశ వైపే చూస్తున్నారు. నాన్న పోయిన బాధ నుండి ఇంత త్వరగా కోలుకుంటావనుకోలేదు అంది జ్యోత్స్న. ఆశ నిట్టూర్చింది. నిజమే జ్యోత్స్న, ఒక్కోసారి ఆలోచిస్తే నాకు నేనే విచిత్రంగా కనిపిస్తాను. నాన్న పోయారు, అప్పులు నెత్తిన కూర్చున్నాయి, తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళకి భోజనం చదువులు సాగాలి. నేను కూడా ఏడుస్తూ కూర్చున్నాననుకో, జరిగేదేముంది? ఇంతకాలం ఇలా బతికి ఇప్పుడు ఎవరి ముందు దేహి అని చేయి చాచను. నా ప్రాణం పోయినా అలాంటి పని చేయను. లక్కీగా నాన్న ఫ్రెండ్ ఒకరు నాకు ఈ పని అప్పచెప్పారు. నేను చేయగలనా లేదా అని ఆలోచించలేదు. ఆ అవకాశం గట్టిగా పట్టుకున్నా అంతే. ఇద్దరు బయటకొచ్చారు. అక్కడ తెల్లటి ఫియట్ కార్ వెయిట్ చేస్తుంది. డ్రైవరు ఆశని చూడగానే అతి వినయంగా డోర్ తెరిచాడు. ఇద్దరూ అందులో కూర్చున్నారు. కానీ ఆశ, ఇంటీరియర్ డెకరేషన్ అంటే అది ప్రత్యేకమైన సబ్జెక్ట్, మనకు అందులో ప్రవేశం లేదు. మన చదువే వేరు. ఎలాగే అంది జ్యోత్స్న. నాన్సెన్స్, ఏదైనా నేర్చుకోవాలనే పట్టుదల ఉంటే రాందేం లేదు. ఏ మని పనైనా కృషికి లొంగక తప్పదు. జ్యోత్స్న, ఎంతమంది చదువు ఒకటి చదివి దానితో విరుద్ధమైన వృత్తుల్లో బతకటం లేదు. మా పిన్ని కొడుకు మెడిసిన్ చదివి సినిమా యాక్టర్ అయ్యాడు. నాకు తెలిసిన ఒకతను సైంటిస్ట్ కావాల్సింది క్రికెట్ ప్లేయర్ అయ్యాడు. మనం చదువుకున్న మార్గంలోనే వెళ్ళాలని ఎక్కడుంది? ఆఫ్టర్ ఆల్ ఈ రోజుల్లో ఈ డిగ్రీలు అంటే ఏమిటి? మనం చేయబోయే వృత్తిని ఎన్నుకోవటమేగా. I am happy Jyotsna అంది. జ్యోత్స్న ఆశ వైపు చూస్తుంది. ఆశ మగపిల్లాళ్ళ ఆలోచిస్తుంది అనిపిస్తుంది. అనుకోకుండా తండ్రి పోయాడు. కుటుంబ భారం నెత్తిన పడింది. ఆ బాధ్యత స్వీకరించడానికి ఏదో ఒకటి చేయాలి. ప్రస్తుతం ఆశ అంతవరకే ఆలోచిస్తుంది అనుకుంది జ్యోత్స్న. ఆశ తీసుకున్న పోర్షన్ చాలా బాగుంది. ఈ మధ్య కొత్తగా వస్తున్న అపార్ట్మెంట్స్లో భాగం అది. ఇది నాకు హాయిగా ఉంది, ఎందుకంటే చుట్టూ కుటుంబాలు ఉంటాయి. కానీ ఎవరు ఎవరి విషయాల్లో కల్పించుకోరు. కల్పించుకుంటే మహా చిరాకు. జ్యోత్స్న కిటికీ దగ్గర నిలబడి చూస్తుంది. అక్కడి నుంచి ట్యాంక్ బండ్లో నుంచి కనిపిస్తుంది. దూరంగా ట్యాంక్ బండ్ మీద వచ్చే కార్లు కార్లు బొమ్మల్లా ఉన్నాయి.
నువ్వు స్నానం చేసి బట్టలు మార్చుకురా, నేను కాఫీ తెస్తా క్షణంలో అన్నది ఆశ. జ్యోత్స్న స్నానం చేసి బట్టలు మార్చుకొని జడ వేసుకుని వచ్చేసరికి ఆశ డైనింగ్ టేబుల్ మీద కాఫీ పెట్టింది. అది డైనింగ్ రూమ్ డ్రాయింగ్ రూమ్ కలిసింది. ఒక వారగా సోఫా సెట్టు, డైనింగ్ టేబుల్ ఉన్నాయి. ఫర్నిచర్ బాగుంది. జ్యోత్స్న ఆలోచిస్తుంది, ఇంత మంచి ఇల్లు ఉండాలంటే ఆశకి ఎంత జీతమో. దీనికి అద్దె కంపెనీ చెల్లిస్తుందంది ఆశ. ఇద్దరూ మాట్లాడుతూనే ఉన్నారు. ఆశ మధ్య మధ్యలో వెళ్ళి వంట ఇంట్లో కుక్కర్ పెట్టి కూరలు తిరుమాత వేసి వస్తూ ఉంది. అరగంటలో వంట అయింది. డైనింగ్ టేబుల్పై అన్నీ సర్దేసింది. నేను ఇంట్లో ఎక్కువగా వంట చేయను, ఎక్కువగా బయట హోటల్స్లోనే తినేస్తా అంది. నేను వెళ్ళి మూడు గంటలకల్లా వచ్చేస్తా అంది. ఆశ మాట్లాడుతూనే డ్రెస్ వేసుకుంది. నువ్వు నిద్రపో కాసేపు అని వెళ్ళిపోయింది. జ్యోత్స్న మంచంపై కూర్చుంది. ఆ పడగ్గది ఎంతో బాగుంది. అక్కడ టేబుల్ నిండా ఇంటీరియర్ డెకరేషన్ మీద పుస్తకాలు ఉన్నాయి. జ్యోత్స్న ఆ పుస్తకాలు తిరిగేస్తుండగానే నిద్రొచ్చింది. సాయంత్రం అవుతుండగా ఆశ వచ్చింది. ఆశ వెంట వయసు మళ్ళిన ఒక ఆయన వచ్చాడు. జ్యోత్స్న, వీరు రవీంద్ర రాయ్ అని నాన్నగారి ఫ్రెండ్ అంది. ఆయనకి మధ్య వయసు దాటి ఉండొచ్చు. జ్యోత్స్న పరిచయం చేసింది. జ్యోత్స్న నమస్కరించింది. నీ గురించి చెప్పాను, ఆయన నీకు ఇంట్రెస్ట్ ఉంటే నాతో కలవమన్నారు. I will try అంది జ్యోత్స్న. ఆయన పది నిమిషాల కంటే ఎక్కువ సేపు కూర్చోలేదు, వెళ్ళిపోయాడు. ఆశ అలంకరణ అంతా తీసేసి నైటీ వేసుకుని వచ్చింది. చెప్పు ఎలా ఉన్నాను అంది. జ్యోత్స్న మాట్లాడలేదు. నీ రాజకుమారుడు ఏమంటున్నాడు అంది. జ్యోత్స్న కళ్ళు కిందికి వాలాయి. జరిగిందంతా చెప్పేసింది. అరే అలాగా అంది ఆశ. Don't worry Jyotsna, జీవితంలో పెళ్లి ఒక భాగం మాత్రమే, జీవితం అంతా ఒక వివాహం కానే కాదు. చాలామంది ఆడపిల్లలు అది అర్థం చేసుకోక జీవితం అంతా పెళ్ళి ఒక్కటే అనుకుంటారు. మగవాళ్ళని తీసుకో, వాళ్ళకి పెళ్ళి ఒక భాగమే. మనం కూడా అలాగే భావించిన రోజున మనిషికి ఇంత బాధ ఉండదు. ఇద్దరూ శాంత గురించి మాట్లాడుకున్నారు. సరిత ఫారిన్ వెళ్ళటానికి ప్రయత్నిస్తుందట. మాట్లాడుతూనే ఆశ నిద్రపోయింది. జ్యోత్స్నకి నిద్ర రాలేదు. ఆశ బలవంతంపై జ్యోత్స్న మయూరపురం వెళ్లే ప్రయత్నం విరమించుకుంది. ఆశతో పాటు ఆ ఇంటిని అలంకరించే ప్రయత్నంలో తోడ్పడసాగింది. ఆ ఇంటి అలంకరణ కోసం ఆశ చాలా కష్టపడింది. కర్టెన్స్ కోసం ఎన్నో దుకాణాలు తిరిగారు. డ్రాయింగ్ రూమ్ అలంకరణ కోసం షాపులన్నీ గాలించేశారు. డిజైన్స్లో ఫర్నిచర్ చేయించారు. చదివిన పుస్తకాలకి స్వయం ప్రతిభ జోడించి అలంకరణ ఏర్పాటు చేశారు. ఎప్పుడూ ఇద్దరికి ఇదే చర్చ. ఇంటి డెకరేషన్ పూర్తయింది. రవీంద్ర రాయే కాదు, ఆయన ఫ్రెండ్స్ కూడా ఆ ఇల్లు చూసి చాలా ముచ్చటపడ్డారు. రవీంద్ర రాయ్ స్నేహితుడు సురేంద్ర పాటిల్ కట్టిస్తున్న హోటల్లో conference hall, reception hall decorate చేసే బాధ్యత రవీంద్ర రాయ్ రికమెండేషన్ మీద ఆశకొచ్చింది.
నేను వచ్చి నెల రోజులు అవుతుంది. బామ్మ గొడవ చేస్తుంది, ఇక వెళ్తానే ఆశ అంది. ఇప్పుడా? అనో వీల్లేదు, నేను వెళ్ళనీయను. నువ్వు నా గుండెకాయవి. నాకు ఆ సురేంద్ర పాటిల్ ఆ హోటల్ డెకరేషన్ ఇచ్చాడంటే నువ్వే కారణం అంది ఆశ. నేనా? నేనేం చేశాను? ఏం చేయలేదు చెప్పు. నాకంటే ఎక్కువగా పుస్తకాలు చదివావు, నాకంటే ఎక్కువగా శ్రద్ధగా సామాను వెతికావు. అది నా కాలక్షేపం అయిందని చెప్పానుగా జ్యోత్స్న. హోటల్ హాల్స్ కూడా డెకరేట్ చేసి మెప్పు పొందాననుకో, ఇంకా నేను ఇంటీరియర్ డెకరేటర్గా సెటిల్ అయిపోతా. ప్లీజ్ ఇప్పుడు నన్ను వదిలి వెళ్ళకు, నీకు పుణ్యం ఉంటుంది. జ్యోత్స్న ఆశ మాటని కాదనలేకపోయింది. రవీంద్ర ఇంటి అలంకరణ పూర్తిగానే ఆశ ఆయన ఇచ్చిన డబ్బులు సగం తెచ్చి జ్యోత్స్న చేతికిచ్చింది. ఇదేమిటి అంది జ్యోత్స్న కనుబొమ్మలు ముడుస్తూ. నీ షేర్. నా షేర్ ఏమిటి? నాతో సమంగా కష్టపడ్డావుగా, న్యాయంగా ఇది నీకు దక్కాలి. జ్యోత్స్న ఆశ చేతిని అవతలికి నెట్టింది. నాన్సెన్స్, నేను నీకు సాయం చేశాను, డబ్బు కోసం ఆ పని చేయలేదు ఆశ. Thank God, బామ్మ పుణ్యమా అని డబ్బుకి లోపం లేదు నాకు. ఆశ ఎంత చెప్పినా వినలేదు. నేను నీకు సాయం చేశానంటుంటే వినవే. ఈ నెల రోజులు నేను నీ దగ్గర ఉన్నందుకు నేనే నీకు ఇవ్వాలి అంటూ తిరస్కరించింది. ఈ నెల రోజులు ఈ పని ఒత్తిడిలో జ్యోత్స్న ఎంత ప్రయత్నించినా అతన్ని గురించి మర్చిపోలేకపోతుంది. పది నిమిషాల్లో అతన్ని గురించిన జ్ఞాపకం టక్కున మనసులోకి వచ్చేస్తుంది. అతని పెళ్ళై నెల రోజులు అయిపోతుంది. తన గురించి కూడా మర్చిపోయి ఉంటాడు. అతను ఇక మర్చిపోలేని జ్ఞాపకం అయిపోయాడు నాకు అనుకోసాగింది. ఈ రోజు కథ ఇంతటితో సమాప్తమండి. తరు మరలా తరువాయి భాగంతో కలుద్దాం. నా కథ మీకు నచ్చితే please like, share, subscribe and comment. ఉంటానండి. పద్మావతి చావలి.